వైసీపీ చేసిన ఈ తప్పుడు దోపిడీ వల్ల, తప్పుడు విధానాల వల్ల పాలసీ తరిమి కొట్టేసి వెళ్ళిపోయారు వాళ్ళకి లేరు. ఇప్పుడు చింత చచ్చినా అంటే పులుపు చావలేదు ఇంకా వాళ్ళకి. సామికి మీద మన చిన్న స్కూల్ చదువుతున్నాం, చింత చచ్చినా పులుపు చావదు. వాళ్ళు ఓడిపోయి పదకొండు సీట్లు మిగిలిన ఇంకా వాళ్ళు నోళ్ళు ఆగట్లే. మధ్యలో అందరూ అడిగిపోయాను నన్ను, ఏంటన్నా నువ్వు మెత్తబడిపోయావు, మంచోడు అయిపోయావు. నేను ఎప్పుడు మంచోడిని అసలు, నేను ఎవరి జోలికి వెళ్ళను. లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్తున్నా, చింత చచ్చినా మీకు ఇంకా పులుపు చావాలా, మీకు ఇంకేం రాదు నోట్లో నుంచి, అలా చేస్తాం భవిష్యత్తులో. నాకు విమర్శించే ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్తున్నా, మేము చాలా త్రికరణ శుద్ధిగా పనిచేస్తున్నాం. మీ ఇష్టానికి కూర్చొని సోషల్ మీడియాలో మేము తిట్టేస్తాం, మళ్ళీ పాత పద్ధతుల్లో కుటుంబ సభ్యుల్ని తిడతాం, ఏదైనా మాట్లాడుతాం. అంటే నేను మీకు స్వామి మీద ఆన, మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాది. ఎందుకంటే మీకు గెలిచిన రోజు చెప్పాను, ఇది పగ ప్రతీకారాల ప్రభుత్వం కాదు. ఇది మూడు నెలలు కానీ నాలుగు నెలలు నేను ఒక్క మాట మాట్లాడాను, కానీ వాళ్ళకి నోళ్ళు ఎక్కువైపోయినాయి. ఇది మంచి ప్రభుత్వమే కానీ మెతక ప్రభుత్వం కాదు, గుర్తుపెట్టుకోండి. తొక్కి నార తీస్తా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. చూస్తారు భవిష్యత్తులో మీకు. మీరు మాకు మీకు చాలాసార్లు చెప్పాను, మీకు మీకు యుద్ధంలో కావాలంటే యుద్ధం కోరినంత ఇస్తాను నేను. మీకు గొడవే కావాలి, నేను మీకు కోరినంత గొడవ ఇస్తాను. కాబట్టి ఎలాంటి గొడవ అంటే అభివృద్ధికి దోహదపడే గొడవ, సన్నాసులని చితగ్గొట్టి ఆడబిడ్డలకు రక్షణగా ఉండే గొడవ. ఎందుకంటే నాకు సహనం పోయింది, నాలుగు నెలలు చూశాను.